హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఇవాళ అయితే న్యూ ఇయర్కి నేను కేక్ చేశాను. ఈ కేక్ ఎలా చేశాను ఏంటి అనేది ఇవాళ వీడియో. ఈ పద్ధతిలో సింపుల్గా చేసేసుకోవచ్చు కేక్. ఇప్పుడు ఎలా చేశానో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఒక రెండు కోడిగుడ్లు తీసుకోవాలి. రెండు గుడ్లు అయితే సరిపోతుంది. ఇలాగా రెండు గుడ్లు తీసుకొని బాగా ఇలా బీట్ చేసుకోవాలి. మీ దగ్గర ఇలాంటి మిషన్ లేకపోతే మిక్సీలో వేసుకోవచ్చు, లేదంటే విస్కర్తో కూడా కలుపుకోవచ్చు. ఇది బాగా నురగ వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా స్పీడ్ అనేది పెంచుకుంటూ కొద్ది కొద్దిగా బాగా నురగ వచ్చే వరకు బీట్ చేసుకోవాలి. ఇలాగా మొత్తం కూడా బాగా నురగ వచ్చే వరకు ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నాను. హాఫ్ కప్పు షుగరు మిక్సీకి వేసుకొని వేసుకుంటున్నాను. డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, కాకపోతే మనకి ఇది మెల్ట్ అవ్వడానికి టైం తీసుకుంటుంది కాబట్టి ఇలా మిక్సీకి వేసుకొని తీసుకుంటే త్వరగా మెల్ట్ అవుతుంది. ఇలాగా షుగర్ పౌడర్ వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ బాగా మిక్స్ అయ్యే వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఇలాగా మొత్తం అంతా కూడా బాగా మిక్స్ అవ్వాలి. ఇలాగ మిక్స్ అయిన తర్వాత ఇందులో ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. పావు కప్పు కంటే కొంచెం తక్కువగానే వేసాను. ఇలాగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ని కూడా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా ఒక్కొక్క ఇంగ్రీడియంట్ అనేది వేసుకుంటూ ఇలా చేసుకున్నారంటే ఇది కేక్ అనేది ఫ్లఫీగా బాగా చాలా బాగా పొంగుతుంది. స్పంజీ స్పంజీగా చాలా బాగుంటుంది. ఇలాగా ఆయిల్ మిక్స్ అయిన తర్వాత ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోనే పాలు వేసుకోవాలి.
ఇది ఇది కూడా ఒక పావు కప్పు పాలు వేసుకుంటున్నాను. మీకు ఒకవేళ తక్కువ అయినట్లయితే మనం పిండి మిక్స్ చేసుకున్నప్పుడు కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇవైతే సరిపోతుంది. ఒక కప్పు మైదాకి చేస్తున్నాం కాబట్టి ఈ క్వాంటిటీ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది, మళ్ళీ ఎక్స్ట్రా ఏం పట్టదు. ఇలాగ పాలు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగంతా మిక్స్ అయిన తర్వాత వెనిలా ఎసెన్స్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మైదా వేసుకుందాం. మైదా ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇలాగా ఒక కప్పు మైదా తీసుకున్నాను. ఇందులో పావు స్పూను బేకింగ్ పౌడర్, కొద్దిగా సాల్ట్, ఒక రెండు చిటికెలు ఉంటుంది, ఒక చిటిక లేదా రెండు చిటికెలు సాల్ట్ వేసుకోవాలి కొద్దిగా, అంతే. ఇప్పుడు ఇది బాగా జల్లించుకోవాలి. జల్లించుకొని ఈ బ్యాటర్లోనే జల్లించేసుకోవాలి. ఇలాగంతా జల్లించుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగ చేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు అదే మిషన్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు, ఇలాగ స్పాచులాతో అయినా మిక్స్ చేసుకోవచ్చు, విస్కర్తో అయినా కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇలాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా పిండి కలిసిపోయిన తర్వాత ఇలాగ మంచిగా కలిసిపోయే వరకు బాగా కలుపుకోవాలి. ఇలాగ పిండి అంతా బాగా కలిసిన తర్వాత ఒక కేక్ టిన్ తీసుకొని లేదా ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ అప్లై చేసుకొని పెట్టుకోవాలి. ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టేసి ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత ఒక నిమిషము, అంటే మనము ప్రీ హీట్ చేసుకోవాలి కదా, బౌల్ ప్రీ హీట్ చేసుకోవాలి కాబట్టి దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఇలా స్టాండ్ పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ సిమ్లో హీట్ అవ్వనివ్వాలి. టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఇలాగా ఈ కేక్ టిన్లో మొత్తం పిండి వేసేసి ఎయిర్ బబుల్స్ ఏం లేకుండా ట్యాప్ చేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా బాగా ట్యాప్ చేసుకొని ఎయిర్ బబుల్స్ లేకుండా, ఇలా ట్యాప్ చేయకపోతే గ్యాపులు గ్యాపులు వచ్చేస్తుంది cake. లేదా ఒక టూత్ పిక్తో మిక్స్ చేసినట్టు ఒకసారి కలిపితే సరిపోతుంది. ఇప్పుడు టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఇందులో ఈ ప్రీహీట్ చేసుకున్న దానిలో ఈ cake టిన్ పెట్టేసి మూత పెట్టేసి, ఇలాగా గ్యాప్ అనేది ఉన్నట్లయితే ఈ గ్యాప్లో టిష్యూ పెట్టేయండి. టిష్యూ కానీ ఏదో ఒకటి అడ్డం పెట్టేశారంటే స్టీమ్ అనేది బయటికి వెళ్లకుండా ఉంటుంది. ఇక్కడైతే టిష్యూ పెట్టేస్తున్నాను. ఇక్కడ టిష్యూ పెట్టేశారంటే స్టీమ్ అనేది బయటికి వెళ్ళదు. కరెక్ట్గా నేను చేసిన క్వాంటిటీకి అయితే ఫార్టీ నుండి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఫార్టీ ఫైవ్ మినిట్స్కి మొత్తం అంతా పర్ఫెక్ట్గా కుక్ అయ్యి చూడండి cake టిన్ కూడా వదిలేసింది. చాలా స్పంజీగా వచ్చింది cake. చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందనేసి. చూడండి కొంచెం కూడా అంటుకుంటలేదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి cake టిన్ తీసి బయట పెట్టేయాలి. ఇదంతా కూల్ అయిన తర్వాత cake టిన్ నుంచి తీసుకొని కట్ చేసి ఇలాగ డెకరేట్ చేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చు.
ఇలాగా ఇంట్లోనే ఈజీగా న్యూ ఇయర్ కేక్ అనేది ప్రిపేర్ చేసేసాను. చాలా మంచి టేస్ట్తో వచ్చింది కేక్ అయితే. ఇలాగా డెకరేట్ చేసుకొని బటర్ స్కాచ్ కేక్ చేశాను. ఇలా స్కాచెస్ అంతా కూడా అంటించేసాను కేకుకి. కేక్ అయితే చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.